కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఇప్పుడు ఈ వార్ తెలంగాణకే పరిమితం కాలేదు. పక్క రాష్ట్రం కాంగ్రెస్ నేతలు కూడా ఈ పొలిటికల్ వార్ లోకి ఎంటర్ అయిపోయారు. ఇంతకీ ఈ మాటల యుద్ధానికి కారణం ఏంటి?
కర్ణాటక ముఖ్యమంత్రి వర్సెస్ తెలంగాణ మాజీ మంత్రి. ట్విట్టర్ వేదికగా ఇప్పుడు ఇదే అంశం బాగా ట్రెండ్ అవుతోంది. పొలిటికల్ గా బాగా హీట్ పెంచేస్తోంది కూడా. సిద్ధరామయ్య కేటీఆర్ మధ్య మాటల యుద్ధమే నడుస్తోంది. విమర్శలు ప్రతి విమర్శలతో పరస్పరం విరుచుకుపడుతున్నారు నేతలు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సిద్ధరామయ్య వీడియోను కేటీఆర్ తన ట్విట్టర్ అకౌంట్లో షేర్ చేయడంతో వివాదం రాజుకుంది. ప్రజలకిచ్చిన హామీల అమలు కోసం డబ్బులు ఎక్కడి నుంచి తెస్తామంటూ ఆ వీడియోలో సిద్ధరామయ్య మాట్లాడుతున్నట్టుగా ఉంది. అది పాత వీడియోనే అయినా ఇలాంటి మాటల్ని త్వరలోనే తెలంగాణలోనూ వినాల్సి వస్తుందేమో అంటూ కేటీఆర్ తన పోస్టులో రాసుకొచ్చారు. కేటీఆర్ ట్వీట్ కు అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు సిద్ధరామయ్య. ఫేక్ వీడియో ఏదో నిజమైందేదో తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ ఓడిపోయిందంటూ ఘాటుగా రిప్లై ఇచ్చారు ఆయన. సిద్ధరామయ్య ఇచ్చిన కౌంటర్ ట్వీట్ కు
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మరో రివర్స్ కౌంటర్ ఇచ్చారు కేటీఆర్. కాంగ్రెస్ నాయకులు ఫేక్ హామీలతో ప్రజల్ని తప్పుదోవ పట్టించడం వల్లే తమ ఎన్నికల్లో ఓడిపోయామంటూ మరో పోస్ట్ చేశారు. కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల్ని అందులో పొందుపరిచారు. హామీలిచ్చే ముందు సాధ్యాసాధ్యాలు చూసుకోలేదా అని ప్రశ్నించారు కేటీఆర్. మొత్తానికి కాంగ్రెస్ 6 గ్యారంటీల వ్యవహారం గరంగరంగా మారి ట్విట్టర్ను హీటెక్కిస్తోంది. తెలంగాణలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా మారిన పొలిటికల్ జగడం పొరుగు రాష్ట్రానికి కూడా పాకినట్టే కనిపిస్తోంది. మరి కేటీఆర్ తాజా ట్వీట్కు మళ్లీ సిద్ధరామయ్య స్పందిస్తారా? ఈ వారు ఇలాగే కొనసాగుతుందా లేకపోతే ఫుల్ స్టాప్ పడుతుందా అనేది వేచి చూడాలి. మరి ఏం జరుగుతుందో.